నేను 2021లో గెలిచిన తర్వాత నా మీద ప్రెస్ మీట్ పెట్టింది, సంవత్సరం అవుతుంది తట్టడి మట్టి తీసినావా అని చెప్పింది. ఇవాళ ఎన్ని 2 ఏళ్ళు అవుతుంది. ఆ ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారు మరి వాళ్ళు? ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఏడుస్తున్నారు. నేను ఎక్కడికి పోయినా ఊళ్ళలో పోతే బిడ్డ మేము చీకట్లో ఉండిపోయినాం బిడ్డ. నా మాటలు కాదు, నా పక్క పంటి వీరు బొడిగ శోభమ్మ ఉన్నారు, నా పక్క పంటి దేవికమ్మ అని వచ్చింది జర్నలిస్టు. ఇట్లా వచ్చి వాళ్ళు వచ్చి ఒకటే ఒక మాట అంటారు, అయిపోయింది అయిపోయింది బిడ్డ, అదే రారాదు అప్పుడప్పుడు, నువ్వు రా, నువ్వు వస్తేనే కదా కళ ఉండేది, నువ్వు రాక చిన్నపోయినట్టు అయిపోయింది బిడ్డ అని చెప్పి నేను అంటున్నాను. నేను సోషల్ మీడియాని నమ్ముకున్నాను కాదు, నేను ఈ మీడియాని కూడా నమ్ముకున్నాను కాదు. నీకు తెలుసు, 20 ఏళ్ళల్లో మీరు నా మీద ఒక ఆరోపణ ఉంటుంది, మేము వార్త రాసినామా రాలేదా, టీవీలో వచ్చిందా రాలేదా అన్న మమ్మల్ని అసలే పట్టించుకోవడండి. 20 ఏళ్ళు గట్లే బతికినాము మేము. శ్రమను నమ్ముకొని, ధర్మాన్ని నమ్ముకొని, ప్రజలు నమ్ముకొని బతికిన వాళ్ళమే 25 ఏళ్ళు. ఇవాళ మేము వాటిగా చేయని దానికి సోషల్ మీడియా పెట్టుకోడు, లేకపోతే ఈ ఆనందాన్ని అనిపించుకొని సోషల్ మీడియా పెట్టుకునే కాదు. ఉన్నదాన్నే చెప్పుకునే తెలియని మేము, ఉన్నదాన్నే చెప్పుకునే తెలియని మేము వాటిలో మరి పోము మేము.
ప్రజలు ముక్తకంఠంతో కోరుకుంటున్నారు కదా, నెక్స్ట్ ఎలక్షన్ లో మీరు ఇక్కడ నుంచి పోటీ చేస్తారా మల్కాజిగిరిలో?
నిజం ఇప్పుడే ఎందుకు చెప్తున్నా నేను, నన్ను 25 ఏళ్ళు గుండెలు పెట్టుకున్న గడ్డ హైదరాబాద్ గడ్డ. తప్పకుండా ఈ ప్రజలు మర్చిపోతాం, ఆ ప్రజలతో ఉన్న బంధం పోతుంది.
జై ఈటల నరేందర్.